జిల్లాలోని గ్రామీణ ప్రాంతాల సమస్యలపై జెడ్పీటీసీ సభ్యులు అర్థవంతమైన రీతిలో చర్చించడం సంతోషకరమని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పేర్కొన్నారు. ఆయన సాధారణ సర్వసభ్య సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత కూటమి ప్రభుత్వం స్థానిక సంస్థల సభ్యులకు గౌరవం విలువ ఇచ్చే ప్రభుత్వమని, వారికి గౌరవ వేతనం మంజూరులో జరుగుతున్న జాప్యం సహించరాదని వెంటనే జిల్లా పరిషత్ అధికారులు సమన్వయంతో కృషి చేసి గౌరవం వేతనాన్ని మంజూరు చేయాలన్నారు. స్థానిక సంస్థల నిధులను వాడుకునే స్థితిలో రాష్ట్ర ప్రభుత్వం లేదని ఆయన తెలిపారు.
గత ప్రభుత్వంలో స్థానిక సంస్థలకి రావాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వ నిధులను దారి మళ్లించి విద్యుత్ అవసరాలకి, రాష్ట్ర అవసరాలకి ఆనాడు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం వాడుకుంటే, ఇవాళ ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు వచ్చాక స్థానిక సంస్థలకి రావాల్సినటువంటి నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదొచ్చినా అది వాళ్ళకే బదలాయించాలి అని ఒక నిర్ణయం తీసుకొని ఆ యొక్క మొత్తాలని బదలాయించడం జరుగుతుంది. గతంలో వాళ్ళు చేసినటువంటి దానిలో వాళ్ళు మార్పు చేసి నిధులు దారి మళ్లించినా కూడా ఆ నిధులను కూడా కొంతమేర తిరిగి మళ్ళీ గ్రామ పంచాయతీలకు ఇచ్చి గ్రామ పంచాయతీల యొక్క వ్యవస్థల్ని కాపాడడానికి నేటి ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో నిర్ణయం తీసుకుని చేయడం జరిగింది. వీటన్నిటితో పాటు జలజీవన్ మిషన్ దాదాపుగా కేంద్ర ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి ఇచ్చి 3 సంవత్సరాల్లో ఇంటింటికి కొళాయి ఇవ్వమని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆదేశిస్తే, గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం కనీసం 10 ఇండ్లకు కూడా ఇంటింటికి కొళాయి ఇచ్చిన పాపాన్ని పోలేదు. కేంద్రం ఇచ్చినటువంటి డబ్బు కూడా వాడుకున్నటువంటి దాఖలాలు లేవు. గ్రామీణ వ్యవస్థ మీద అశ్రద్ధ, గ్రామీణ ప్రాంత ప్రజల పట్ల నిర్లక్ష్యం, త్రాగునీరు ఇవ్వలేనటువంటి దుస్థితి. ఇవాళ మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ స్కీమ్ రద్దయిపోతుంది, దీని సమయం అయిపోతుందని చెప్పి తెలిసి వెంటనే కేంద్ర ప్రభుత్వం దగ్గరికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గరికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు వెళ్ళి, ఇది ఇంకొక 2 సంవత్సరాలు పొడిగించండి, లేకుంటే మా రాష్ట్రంలో దాహార్తి తీరదు అని అడిగితే కేంద్ర ప్రభుత్వం మంచి ఆలోచనతో ఈ యొక్క జలజీవన్ మిషన్ యొక్క కాల పరిమితిని పెంచి మరొక 2 సంవత్సరాలు ఈ నిధులు వాడుకోండి. ఈ నిధులతో ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి మంచినీరు, బోరు నీరు కాదు, సర్ఫేస్ వాటర్ అంటే ఎక్కడైనా రిజర్వాయర్, పెద్ద పెద్ద డ్యాముల కాడ ఉన్నటువంటి నీటిని తరలించి ఆ నీటిని శుద్ధి చేసి ప్రతి ఇంటికి నీళ్ళు ఇవ్వండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం అవకాశం ఇస్తే ఇవాళ జలజీవన్ మిషన్ ఒక్కొక్క నియోజకవర్గానికి వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసే పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని అమలు చేస్తుంది. దీని పట్ల కూడా నిర్లక్ష్యం, త్రాగునీరు పట్ల కూడా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు లేకుంటే జలజీవన్ మిషన్ నిధులు ఈ రాష్ట్రానికి వచ్చేవి కావు. అదేవిధంగా ఈరోజు తల్లికి వందనమని ప్రారంభిస్తే ఎగతాళి చేశారు. మేము ఒక బిడ్డకే ఇవ్వలేకున్నాం, మీరు అందరి బిడ్డలకి ఎలా ఇస్తారన్నారు. ఇవాళ ఇచ్చి చూపించినటువంటి ప్రభుత్వం ఇవాళ మా ప్రభుత్వం. మా మంత్రి నారా లోకేష్ గారు ప్రతి బిడ్డ చదువుకునే బిడ్డ వాళ్ళందరికీ తల్లికి వందనం పేరుతో ఒకే రోజు 10,000 కోట్ల రూపాయలని బదలాయించినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఈ ప్రభుత్వం. కాబట్టి చెప్పిన మాట నెరవేర్చుకుంటుంది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు గత ప్రభుత్వం వాయిదాల పద్ధతిలో ఇస్తే ఇవాళ మా ప్రభుత్వం ఒకేసారి పెంచినటువంటి బకాయిలతోటి కలిపి తొలి మాసం నుంచి 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలు వాళ్ళ అర్హతకు తగ్గ పెన్షన్లని పంపిణీ చేసి వాళ్ళ దాదాపు 96 లక్షల మందికి ఈ పెన్షన్లని పంపిణీ చేస్తుంది. వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతూ ఉంది. ఇప్పటికే దాదాపుగా 27,000 కోట్లు నుంచి 30,000 కోట్ల రూపాయలు సంక్షేమానికి ఖర్చు చేస్తున్న ప్రభుత్వం ఇవాళ ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరిగే ఈ ప్రభుత్వం. అలాగే రేపు రైతు భరోసా, అన్నదాత సుఖీభవ, మేము చెప్పిన సూపర్ 6లో ప్రధానమైనటువంటి అంశాలు, దాన్ని కూడా ఈరోజు అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం 3 విడతలకి ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం కూడా జమ చేసి 20,000 రూపాయలు ప్రతి రైతుకి ఇవ్వడానికి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చిన ప్రభుత్వం. మరీ ముఖ్యంగా ఇవాళ అన్నదాత సుఖీభవ అని చేస్తూ 3 గ్యాస్ సిలిండర్లను ఇస్తామని చెప్పాం. ఇవాళ సుపరిపాలన తొలి అడుగులో ప్రతి ఇంటి తలుపు తట్ట అడుగుతున్నాం. ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ఈ వర్గం ఆ వర్గం అని కాదు, అందరినీ అడుగుతున్నాం, ప్రతి ఇంటికి వెళ్తున్నాం.
దీపం కనెక్షన్లు మీకు వచ్చినాయి అంటే దీపం 2లో సిలిండర్లు తెచ్చుకున్నాం, మాకు 890 రూపాయలు మాకు జమ అయింది. సిలిండర్కి తీసుకున్న వెంటనే ఆ డబ్బు మా అకౌంట్కి జమ అవుతుందని చెప్పి మహిళలు ముందుకొచ్చి చెప్తూ ఉన్నారు. ఇవన్నీ జరుగుతున్నటువంటి వాస్తవాలు. రైతాంగం సంతోషంగా ఉంది. ఈ విధంగా ఒక్కొక్క పథకం అమలు చేస్తూ ఆగస్టు 15వ తారీఖు నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీని నిలబెట్టుకుంటున్నాం. రేపు ఆగస్టు 15వ తారీఖు నుంచి జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా ఆర్టీసీ బస్సులో పోయినా మహిళకి ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని ఇవ్వమని చెప్పి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం. గైడ్లైన్స్ వస్తున్నారు. ఇప్పటికే బస్సులు కూడా రెడీ చేసుకున్నారు మన ఆర్టీసీ అధికారులు. ఇవాళ ప్రతి మాట నెరవేర్చుకుంటూ గ్రామీణ వాతావరణంలో ఉన్నటువంటి ఉపాధి హామీ, సిమెంట్ రోడ్లు, డ్రైన్లు ఇలాంటి వాటికి గతంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బు కూడా, పేదవాళ్ళకి ఇచ్చేటువంటి ఉపాధి హామీ డబ్బు కూడా దారి మళ్ళిస్తే ఇవాళ వాటన్నిటినీ సరిచేసి మళ్ళీ ఆ పేదవాళ్ళకి ఆ డబ్బు చేరే విధంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు సరిచేయడానికి ఇవాళ పెట్టడం జరిగింది. ఇవాళ గత ప్రభుత్వం మాకు ఇచ్చిన వరం ఏంటంటే 10.5 లక్షల కోట్ల రూపాయల అప్పు. ఈ అప్పు భారం మోస్తూనే ఈ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఇస్తున్నాం, తల్లికి వందనం ఇస్తున్నాం, గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం, అలాగే సూపర్ 6లో భాగం రైతాంగానికి 20,000 ఇస్తున్నాం. ఇలాంటివన్నీ ఇస్తూ చట్టాలను మార్చి రైతులకు ఉన్నటువంటి భూ హక్కు, వాళ్ళ అర్హతకు తగ్గటువంటి వాళ్ళ కుటుంబాల హక్కులను కూడా కాలరాసే పరిస్థితి గత ప్రభుత్వంలో ఉంటే ఇవాళ దాన్ని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేశాం. రద్దు చేసి ఎవరి భూములు వాళ్ళయే, ఎవరి ఆస్తికి వాళ్లే హక్కుదారులు, ఎవరి వారసత్వంలో వస్తే ఆ వారసత్వం కుటుంబాలకే ఆ హక్కు ఉండే విధంగా ఇవాళ మేము తిరిగి వాళ్ళని నిలబెట్టగలిగాం. ఇది ఈ ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమం, సూపర్ 6లో భాగం. ఉద్యోగ అవకాశాలు లేవు అని చెప్పి అల్లాడుతున్నటువంటి వాళ్ళకి ఇవాళ దాదాపుగా వేల మంది ఉపాధ్యాయులకి ఇవాళ మెగా డిఎస్సి పెట్టాం. పరీక్షలు పూర్తి చేశాం, ఇంటర్వ్యూలు పూర్తయినాయి. రేపు నెలలో వాళ్ళకందరికీ అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇస్తున్నాం. కొత్త స్కూళ్ళల్లో వాళ్ళని చేరి ఉపాధ్యాయులుగా మనుగడ సాగించమంటున్నాం. ఇన్ని విధాల ప్రయత్నం చేస్తూ ఈ ప్రభుత్వం మరి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేద వర్గాలకి, ముఖ్యంగా జిల్లా పరిషత్ కాబట్టి గ్రామ పంచాయతీలు, మండల పరిషత్తులు, తర్వాత జిల్లా పరిషత్. ఇది మూడంచెల విధానం. ఈ మూడంచెల విధానంలో ఈరోజు ఈ జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో అందరికీ వివరించి చెప్పడం జరిగింది. ప్రభుత్వం గత సంవత్సరం రోజులుగా తీసుకున్న నిర్ణయాలని, అమలు చేసిన పథకాలని, అమలు చేసినటువంటి విధానాలని ఇవన్నీ కూడా వారికి అందరికీ చెప్పడం జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి స్థానిక సంస్థల నాయకుల్ని, ప్రతినిధుల్ని ఈ ప్రభుత్వంతో కలిసి రండి, మరింత ఎక్కువగా అభివృద్ధిలో పాల్గొనండి, మీరు కూడా సహకరించండి అని చెప్పి వారికి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఏది ఏమైనా ఏ రాష్ట్ర ప్రభుత్వం కూటమి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు, దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి ఈ త్రిముఖ వ్యూహంలో ఉన్నటువంటి ఆలోచన విధానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి, వారందరికి కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమంలో ముందుకు నడపడానికి అనేక కార్యక్రమాలు తీసుకొని ఇవాళ పరిశ్రమల్ని మళ్ళీ తిరిగి తీసుకొస్తున్నాం. పారిపోయే పరిశ్రమలు గతంలో వచ్చినవి కూడా లేలిపోయారు. ఇవాళ తిరిగి సాఫ్ట్వేర్ కంపెనీల దగ్గర నుంచి, పరిశ్రమల దగ్గర నుంచి, పోర్ట్లు, విమానాశ్రయాలు ఇవన్నీ ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేయడానికి అహర్నిశలు కష్టపడుతున్నది ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు గారి అధ్యక్షతన నాయకత్వంలో అని చెప్పి తెలియజేస్తూ, ఈ స్థానిక సంస్థల యొక్క ప్రజాప్రతినిధుల యొక్క గౌరవాలను పెంచే విధంగా అన్ని చర్యలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో గ్రామీణ వ్యవస్థ, త్రాగునీటి వ్యవస్థ, ఉపాధి హామీ వ్యవస్థ మరింత బలోపేతం చేస్తాం. హెచ్ఆర్డి మంత్రి శ్రీ నారా లోకేష్ గారి నాయకత్వంలో విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సభలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు కూడా అదే చెప్పడం జరిగింది. వారందరి సహకారాన్ని కూడా కోరడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.